హాయ్ ఫ్రెండ్స్,
మిరప లేదు. ఇంకా ఏం
ఉన్నాయి, మూడు ఉన్నాయి,
నమస్తే. నేను మీ ఓం ప్రకాష్.
నాటిన మూడు నాటి
చిత్తూరు జిల్లా ఐరాలమండలం
మూడు ఉన్నాయి,
వానకు రాలేదు కానీ
Eమిట్టూరు గ్రామంలో
మూడు ఉన్నాయి.
అదే వానకి అదే వీళ్ళే చూడండి.
ఏటీఎం సాగులో ప్రకృతి పాఠాలు. అందరూ మహిళలే, ఇంచుమించు పది మంది మహిళలు ఈ ప్రకృతి వ్యవసాయం గురించి
ఉన్నాయి.
చచ్చిపోయిందన్న
ట్రైనింగ్ చేసి ఈ ఏటీఎం సాగులో వాళ్ళు
కాదమ్మా, కాదమ్మా, నిన్న సమయం కనిపించిందా?
ఎందుకు నువ్వు
మంచిది.
ప్రకృతి పాఠాల గురించి ఈరోజు క్లాస్ తీసుకుంటున్నారు.
చూపిస్తున్నావా? మలెమ్మల ఫీల్డ్ లో ఇట్లా లైన్ లైన్ వేసినారు బావా.
చాలా
అంత కాదు,
అట్లా లేదు ఈడ.
ఇంట్రెస్టింగ్గా ఉంది ప్రోగ్రాము, అందుకే వీడియో చేశాను.
మీ ఇద్దరు కొంచెం ముందు
మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఫస్ట్ ఇట్లా కర్రతో గీసి పోసింది.
ఇందులో అన్ని రకాల పంటలు ఉంటాయి.
అది
ఈ కూరగాయ పంటలు చుట్టూ కంచెలాగా
మళ్ళీ వేరే చోటుకి వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు ఇక్కడికే వచ్చాను. ఇప్పుడు మీరంతా ట్రైనింగ్ ఐసీఆర్ ఈ మూడు రోజులు ఐదు రోజులు మీకు శిక్షణ కార్యక్రమం ఇచ్చారు కదా చిత్తూరులో.
సజ్జ, మొక్కజొన్న, ఆముదం అలాంటి పంటలు బార్డర్ క్రాప్ వేశారు.
ఈ ఐదు రోజులు మీరు ఏం నేర్చుకున్నారు?
అన్ని రకాల కూరగాయలు
ఫీల్డ్ కూడా పోయారు, ఫీల్డ్లో కూడా చూసారు. అలాగే ఇక్కడ కూడా మీకు ఐదు రోజులు నేర్చుకున్న శిక్షణ కార్యక్రమానికి ఇక్కడ కూడా మళ్ళీ మీకు శిక్షణ ఇచ్చి ఇదే A T M models, A grade models మీరు ఇక్కడ చూసి నేర్చుకొని మీ ఫీల్డ్లో కూడా వేసుకోవాలని మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది.
ఇందులో సాగు చేయడం విశేషం.
మీరు మొన్న చూసిన దానికి ఈ రోజు చూసిన ఏటీఎం మోడల్కి ఏమైనా తేడాలు వ్యత్యాసాలు ఉన్నాయా లేదా చూడండి. పోయింది అది. అలాగే గట్టుకు ఇరువైపులా ఈ బెడ్ ఉంది కదా, ఈ బెడ్కి ఇరువైపులా
అర్థం అర్థం పెట్టుకోండి.
ఇక్కడ వీళ్ళు బండ వేశారు. సేమ్ ఇదే బండే రావాలి, కానీ వీళ్ళు ఏం వేశారంటే బండంతా ఒక లైను, గోరుచిక్కుడంతా ఒక లైన్ వేశారు. అలా కాదు, రెండు అడుగులకు ఒక బండ వేయాలి, వీటి మధ్యలో ఒక గోరుచిక్కుడు వేయాలి.
తవ్వేదానికి లేకుండా అట్లా ఉప్పు ఊరికాయ లేకుండా
ఒక బెండ చెట్టు, ఒక గోరుచిక్కుడు చెట్టు. మీ అందరికీ ఏటీఎం మోడల్ పైన అవగాహన వచ్చిందా?
చీడ ఏంటికి రాదు చెప్పా, ఏం చేస్తారు అదా?
ఏడా నీ మాత్రం
జొన్న, మొక్కజొన్న, సజ్జ ఇవే ఎందుకు వేయాలంటే ఇవి ఏపుగా పెరిగే మొక్కలు అనమాట.
బాబా నీదేనా
మనం చుట్టూ ఒక కంచెలాగా ఏర్పాటు చేసుకుని ఒక గోడలాగా
వైఎస్
యామిట్లుగా
ఎందుకు వేసుకోవాలి అంటే
వైఎస్ కొత్త
మళ్ళా
మంది ఏపీసీ ఎన్న ఫ్లాట్ అంటే మంది ఆర్గానిక్ ఫ్లాటు.
ఉత్తర మధ్య
పక్కోళ్ళు ఏమైనా రసాయన మందులు కొడతారు, వాళ్ళు వాళ్ళ పొలంలో నుంచి మన పొలంలోకి ఆ పురుగులు కానీ ఆ తెగుళ్ళు కానీ ఆ రసాయన మందులు కానీ మన పొలంలోకి రాకుండా చుట్టూ బార్డర్ క్రాపు ఒక మూడించుల మందంతో వేసుకున్నట్టుంటే అక్కడే ఆగిపోతాయి అవి.
చెత్త తోవాలి. నేను
నీళ్ళు కడితే కావాలని చెప్పంలా.
అలాగే ఆ గట్టు చుట్టూ బంతి చెట్లు నాటుకోవాలి. బంతి చెట్లు ఎందుకు నాటుకోవాలని చెప్పారు మీకు
తోలినప్పుడు మళ్ళా కూర గింజలు పోదు తల్లి.
నేను మొన్న దేవంట, నువ్వేంది రెండు కిలోలు కిలో తెచ్చినావంట, నీ దగ్గర కాలు కిలో అన్న తీసుకో చల్దామని చెప్పి ఆ పొద్దు
క్లాస్లో? పురుగు,
చాలు కిలో
పచ్చదోమ, తెల్లదోమ, రసం పీల్చే పురుగులు,
దరిద్ర మళ్ళీ పోయినప్పుడు తెద్దు అని చెప్తే, నువ్వు
మళ్ళీ ఇంటికి పోతాం మేము.
రకరకాల పురుగులు ఉన్నాయి మనవి.
కాదు మీ అన్న మళ్ళీ తెచ్చిప్పు, ఇప్పుడు తవ్వేసినాం కదా ఆ రోజు అని చెప్తే నీకు ఫోన్ చేస్తే ఆ రోజు బిజీ వచ్చింది.
ఈ పురుగులంతా నివారించి ఆ బంతి చెట్లు ఆ చుట్టూ ఉన్నాయంటే ఆ గట్టు చుట్టూ ఆ వచ్చే పురుగు ఏదైనా ఆ పంటనే ఆశి ఆశిస్తుంది. ఇదేది కలర్, ఇదంతా పచ్చగా ఉండాలి, అది మాత్రం పసుపుగా ఉంది, కలర్ఫుల్గా ఉంది.